విజయవాడలోని వైసీపీ నేతలపై టీడీపీ పార్టీ సీనియర్ నాయకుడు బుద్దా వెంకన్న వైసీపీ నాయకులపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ప్రజలు వైసీపీని ఓడించి పక్కన పెట్టిన ఆ పార్టీ నేతలు ఇంకా గత వైభవాన్ని ఊహించుకుంటూ బతుకుతున్నారని ఎద్దేవా చేశారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ రెండు వేల మూడు సీట్లు గెలిచి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నూట అరవై నాలుగు సీట్లు గెలిచినట్లే వైసీపీ కూడా మళ్లీ తిరిగి అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ నాయకులు కలలు కంటున్నారని బుద్దా వెంకన్న పేర్కొన్నారు. వైసీపీ నాయకులు ప్రజలను పచ్చి మోసగాళ్లుగా భావించారని, అందుకే వారికి తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం రాబోయే ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంటుందని బుద్దా వెంకన్న ధీమా వ్యక్తం చేశారు.
మనకి పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో, మైసూరులో, అలాగే పశ్చిమ బెంగాల్లో, కలకత్తాలో ఈ దసరా ఉత్సవాలప్పుడు పెద్ద కార్యక్రమాలు జరుగుతాయి. ఆ కార్యక్రమాలను తీసుకొని విజయవాడలో ఒక కార్యక్రమం చేయాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేస్తుంటే పేరు నాని ఈ మధ్య ప్రతిదానికి మీడియా ముందుకు వస్తున్నాడు.
అయితే ప్రసాద్ గారు వచ్చారు, వచ్చి పట్టుకొచ్చారు. మరి బండి మీద వచ్చారు.
పేరు నాని తన భార్య పేరు మీద బియ్యం నొక్కేసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, తెలుగు ప్రజలందరికీ తెలుసు. ఈయన రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇదే దేవాలయ భూముల్ని ఆక్రమించుకొని తన సొంతంగా దోచుకున్న సంఘటన రెండు రోజుల క్రితమే పత్రికల్లో రావడం చూసాం. నువ్వు దాని మీద మాట్లాడు. ఇది దేవాలయ భూముల్ని ముప్పై తొమ్మిది ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు కూడా ప్రజలందరి సమక్షంలో, మీడియా సమక్షంలో ఎగ్జిబిషన్ గ్రౌండ్ కి అది లీజుకి తీసుకుంటున్నటువంటి కార్యక్రమం తప్ప ఇది సీక్రెట్ గా చాటుమాటు వ్యవహారంగా ఇది రాత్రికి రాత్రి పర్మిషన్ తీసుకొని లీజుకి తీసుకుంటే అది ఆక్రమించుకుంటున్నాడు. ప్రజల సమక్షంలో, మీడియా సమక్షంలో.